కార్తిక అమావాస్య ఎప్పుడు? ఆ రోజు ఏం చేస్తే మంచిది? నియమాలేంటి? పరమ పవిత్రమైన కార్తీక మాసం చివరి ఘటానికి చేరుకున్నాం. ఈ మాసమంతా నది స్నానాలు, పూజలు, వ్రతాలతో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. కార్తీక వ్రతానికి పూర్ణఫలం దక్కాలంటే కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య రోజు చేయవలసిన విధి విధానాల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. సాధారణంగా అమావాస్య రోజు చేసే కర్మలని పితృదేవతల ప్రీతి కోసమే ఉంటాయి. పవిత్రమైన కార్తీక మాసంలో చేసిన స్నాన దాన జపాలకు సంపూర్ణ ఫలం దక్కాలంటే కార్తీక అమావాస్య రోజు పితృదేవతలను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఈ సందర్భంగా కార్తీక అమావాస్య ఎప్పుడు, ఆ రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలి? కార్తీక అమావాస్య ఎప్పుడు? నవంబర్ ముప్పైవ తేదీ శనివారం ఉదయం పదిన్నర నిమిషాల నుంచి అమావాస్య మొదలై డిసెంబర్ ఒకటవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. సాధారణంగా అమావాస్య తిథి రాత్రి సమయంలోనే ఉన్న రోజునే జరుపుకుంటారు. అంతేకాకుండా పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలంటే అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఖచ్చితంగా ఉండాలి. కార్తీక అమావాస్య రోజు పాటించవలసిన విధి విధానాలు. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక అమావాస్య రోజు ప్రవహించే నదిలో స్నానం ఆచరించాలి. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పితృదేవతలకు జలతిల తర్పణాలు ఇవ్వాలి. సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి నూతన వస్త్రాలు, దక్షిణ, తాంబూలాలు సమర్పించి నమస్కరించుకోవాలి. అమావాస్య దానాలు విశేష ఫలం. కార్తీక అమావాస్య రోజున మన శక్తి కొద్దీ దీపదానం, సాలగ్రామ దానం, అన్నదానం, వస్త్రదానం చేయాలి. దీపారాధన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం అమావాస్య రోజున నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందట. అందుకే సూర్యాస్తమయం తర్వాత నువ్వుల నూనెతో గుమ్మం ముందు, దేవుని దగ్గర, తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని శాస్త్రవచనం. అదేవిధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. బెల్లం, నువ్వులు నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. కార్తీక అమావాస్య రోజున చీమలకు పంచదార ఆహారంగా ఇవ్వడం వలన శని దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే గోమాతలకు గ్రాస్యం తినిపించడం కూడా చాలా మంచిది.
ఉపవాస దీక్ష కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుందని పండితులు అంటున్నారు. రానున్న అమావాస్య రోజు పండితులు శాస్త్రంలో చెప్పిన విధంగా ఆచరిద్దాం. పితృదేవతల అనుగ్రహాన్ని పొందుదాం. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.